దుర్గి మండల తహసీల్దార్ కార్యాలయంలో శుక్రవారం అల్లూరి సీతారామరాజు 128వ జయంతి ఉత్సవాలు వేడుకలు ఘనంగా జరిగాయి. తహసీల్దార్ బందెల కిరణ్ కుమార్ కార్యాలయ సిబ్బందితో కలిసి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాటం చేసిన వారి అల్లూరి సీతారామరాజు ఒకరన్నారు. మన్యం వీరుడుగా పేరుగాంచారన్నారు. దేశ ప్రజలకు అందించిన సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సర్వేయర్ సాల్మన్ రాజు, ఆర్ఐ యోబు, సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు, జూనియర్ అసిస్టెంట్ మల్లికార్జునరావు, వీఆర్ఓలు కిరణ్, కోటేశ్వరరావు, వెంకటేశ్వర్లు, పద్మావతి, గోపాల్ రెడ్డి, మూర్తి, కుమారస్వామి, అనిల్ శాస్త్రి, సత్యం, దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుకమూడు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మేరకు అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఉత్సవాల్ని స్టేట్ ఫంక్షన్గా సెలబ్రేట్ చేసుకోమని ప్రతి ఆఫీసులో, ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో సెలబ్రేట్ చేయమని చెప్పేసి గవర్నమెంట్ వారు ఆదేశం ఇచ్చారు. ఈ సందర్భంగా మన తహసీల్దార్ ఆఫీస్ దుర్గిలో కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఆయన మరి అల్లూరి సీతారామరాజు గారి గురించి చెప్పుకోవాలంటే, మరి స్వాతంత్ర ఉద్యమంలో ఆయన ప్రాణాలు అర్పించి బ్రిటిష్ వాళ్ళకి ఎదురు తిరిగి మరి మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఆయన ఎంతగానో కృషి చేశారు. మరి ఆయన చాలా చిన్న వయసులోనే బ్రిటిష్ వాళ్ళకి ఎదురు తిరిగి సమాజంలో ఉన్నటువంటి చెడ్డ అలవాట్లు కానీ అవన్నీ కూడా ఎదురు తిరిగి వాటిని సంస్కరించాలనే ఉద్దేశంతో మనందరికీ కూడా ఆదర్శంగా నిలిచి ఆయన ప్రాణాలు అర్పించారు. ఆయనలో ఉన్నటువంటి ధైర్యాన్ని, ఆయన చూపించినటువంటి త్యాగాన్ని, ఆయన చూపించిన మార్గాన్ని మనం ఆదర్శంగా తీసుకొని మన జీవితాల్లో కూడా మనకున్నటువంటి వచ్చే సమస్యలన్నీ కూడా సమర్థవంతంగా ఎదుర్కోవాలని, అదేవిధంగా మన డిపార్ట్మెంట్లో వచ్చేటువంటి సమస్యల్ని చక్కగా పరిష్కారం చేయాలని మన వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా, మన ఆఫీస్ వాళ్ళందరికీ కూడా సూచిస్తూ సెలవు తీసుకున్నాను.